Good morning friends, I am Sharma from Best Lucktrade. How are you all of you? Yes, ఇక్కడ మీకు అందులో మీలో కొంతమందికి దీని గురించి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకైతే ఇది కొత్త కాయిన్ లాగా అనిపిస్తుంది. ఇది కూడా బిట్ కాయిన్ లాంటిదే. ఇలాంటి క్రిప్టోలు కోకొల్లలు ఉన్నాయి ఇంటర్నేషనల్ మార్కెట్లో. కొంచెం ఎక్కువగా మంచిగా వలాటిల్గా మనకి లాభాల బాటలో ఇచ్చేటువంటి క్రిప్టోలు చాలా ఉన్నాయి. అందులో షిబు కాయిన్ ఒకటి. ఓకే, సో నా షిబు కాయిన్ గురించి మీకు ట్రేడ్ ఎలా తీసుకోవాలి, మీరు మంచిగా ప్రాఫిట్ ఎలా తీసుకోగలరు అనేటువంటిది ముందుగా ప్రెడిక్షన్ ఇస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నా షిబు కాయిన్ ట్రేడింగ్ ఇది మ్యాక్సిమం చేస్తాను, ఫుల్ స్క్రీన్ చేసి పెడతాను, అప్పుడు మీకు ఇంకా ఐడియా వస్తుంది. Just a moment. Yeah, okay friends, నేను చెప్పిన buying stages 2840 and then 2735 and then 2605. Friends, నాకు తెలిసి ఇక్కడికి రాదు, ఇక్కడికి కూడా రాదు. ఇది వస్తే super, we are lucky, immediate capture చేసేయండి. ఇక్కడికి వస్తుందో రాదో డౌటు, చెప్పలేము. అలా పర్వాలేదు, మాకేం ఇబ్బంది లేదు, నో ప్రాబ్లం అనుకునేవాళ్ళు నేను చెప్పినటువంటి స్టేజ్ వచ్చేసి, ఒక్క నిమిషం ఆ లెవెల్ కూడా చెప్తాను మీకు. మాకేం పర్లేదు, మేము ఇక్కడ తీసుకుంటాం, మాకేం అభ్యంతరం లేదు అనుకునేవాళ్ళు 3025లో 3025 ఎంత 0.00003025. ఓకే, ఇక్కడి నుంచి స్టార్ట్ చేసేయండి. కింద పడిపోతుంటే మైనస్ వస్తూ ఉంటుంది, కంగారు పడద్దు. 2840 వచ్చిందంటే మీకు రెండు లాట్లు అయిపోతాయి. Ultimate target 3480. 3480 అంటే ఎంత వస్తుందంటే మీకు మస్తు ప్రాఫిట్స్ వస్తాయి ఇందులో, మస్తు డాలర్స్ జేబులో వేసుకోవటం. అండ్ ఫ్రెండ్స్, మీ ఇష్టం, అబ్రాడ్ టూర్ వేసిరండి. బిట్ కాయిన్ ఆల్రెడీ చెప్పాను మీకు, $16,000 ఇందాక వీడియో పెట్టాను మీకు. జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే $16,000 మీన్స్ ఎంత, మోర్ దాన్ 17 lakhs.
మన ఇండియన్ కరెన్సీ ప్రకారము 87, 86 నడుస్తుంది. సో 80 రూపీస్ ట్యాక్స్లు గీక్స్లు కొంచెం స్ప్రెడ్ మార్జిన్స్ అవన్నీ పోయినా 80 వేసుకున్నా మీకు almost more than 11 to 12 lakhs. Okay friends. So friends, అలా షిబులో కూడా మీరు ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా లాభాల బాటలో మీరు మంచిగా డబ్బులు సంపాదించుకోండి ఫ్రెండ్స్. ఓకే, మీకు ఇలాంటి వాల్యుబుల్ స్క్రిప్ట్స్ని, మంచి ప్రెడిక్షన్స్ని, మంచిగా డబ్బులు సంపాదించే మార్గాన్ని మీకు నేను ఇంత వాల్యుబుల్ది ఇస్తున్నాను. కానీ మీరు నాకు కూడా మంచిగా వాల్యుబుల్ అయినటువంటి మీ యొక్క వాల్యుబుల్ సర్వీసెస్ని నాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేమీ లేదు, నా ఛానల్ సబ్స్క్రిప్షన్స్ పెరగాలి, లైక్స్ కామెంట్స్ రావాలి. This is what I'm expecting from you people friends. So దయచేసి నా ఛానల్ని వృద్ధిలోకి తేవడం మీ చేతుల్లో ఉంది. మీ ఫ్రెండ్స్, మీ relatives and well wishers వాళ్ళందరికీ కూడా దీని గురించి తెలియజేసి వాళ్ళ చేత సబ్స్క్రిప్షన్స్ చేయిస్తే అలా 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 ఒక నోటి నుంచి ఒక నోటికి వెళ్తుంది. Best Lucktrade తీసుకునే ట్రేడ్స్ ఏవైనా సరే పక్కాగా అయి తీరుతాయి, మీకు ఆల్రెడీ తెలుసు. మోర్ దాన్ 55 వీడియోస్ నేను పెట్టున్నాను ఆల్రెడీ. ప్రతి ఒక్క వీడియో ట్రేడ్ తీసుకునే ముందు ప్రెడిక్షను, అయిన తర్వాత సక్సెస్ అయిన అచీవ్మెంట్స్ వీడియోస్ రెండూ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇది ఫేక్ చేయటం కాదు, మీకు ఆల్రెడీ ప్రూవెన్ డాక్యుమెంట్స్ పెడుతున్నాను. ఇది మీరు కొంతమంది మీరు డెమోలో కొన్ని ట్రేడ్స్ చేశారా అంటున్నారు. డెమోలో ఎందుకు చేస్తున్నానంటే మీ కాన్ఫిడెన్స్ కోసం, ఎందుకంటే మీ దగ్గర అంత క్యాపిటల్ ఉండవచ్చు ఉండకపోవచ్చు. డెమోలో 0.2 లాట్ పెడితే మీకు అది 0.002 పెట్టుకోండి. ఒరిజినల్గా నేను చెప్పినట్టు టార్గెట్స్ అచీవ్ అవుతున్నాయా లేవా, రియల్గాను వేరే పేపర్లో గాను సేమ్ ఒకేలా ఉంటుంది. సో 2 పెట్టాలంటే ధైర్యం సరిపోదు, నీ పెట్టేస్తున్నావు నువ్వు అన్న ఫీలింగ్ మీకు ఉండొచ్చు. అందుకే 0.002 పెట్టుకోండి, హ్యాపీ కదా. మహా అయితే ఇక్కడ 200 వచ్చే చోట $30 వస్తాయి. Let it be, no problem. చాలదా $30? 2-3 లాట్లు తీసుకుంటే $100 రోజుకు 100 సరిపోదా? ఎస్ ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది Best Lucktrade. మీరు జాగ్రత్తగా మీ క్యాపిటల్ని ఒదిగి జాగ్రత్తగా పెట్టుకొని దాన్ని నీట్గా Best Lucktrade follow అయితే ఎక్సలెంట్ ప్రాఫిట్స్ మీరు సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ హామీ ఇస్తున్నాను.
1500 నుంచి 5000 వరకు పర్ డే సంపాదించే పెట్టే పూచి నాది. మీరు చేయాల్సిందల్లా ఛానల్ని డెవలప్ చేసి సబ్స్క్రిప్షన్స్ పెంచి లైక్స్ కామెంట్స్ రెగ్యులర్గా పెడుతూ నన్ను మోటివేట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటే ఇలాంటివి మీకు కోకొల్లలు ఇస్తాను friends, no doubt. Best Luck trade తీసుకుందంటే gun shirt పక్కా చెప్పిందే శాసనం. Okay friends, okay, bye, have a good day. Me Sharma from Best Luck Trade.